సర్వ జగత్తుకు తల్లి అయిన ఆమె ఈమె. అందుకని లోకమాత అనే పేరు ఈమెకి సార్థకం. అటువంటి ఓ లక్ష్మీదేవి, నువ్వు లోకాన్ని అంతటినీ కూడా ఉజ్జీవింపచేయటానికి, ఈ లోకమంతటికీ కూడా ఒక మంచి మార్గాన్ని నిర్దేశనం చేయటం కోసము ఈ లోకాన ఆవిర్భవించినటువంటి దానివి. తవ భ్రూలత, నీ యొక్క ఆ కనుబొమ్మలనేటువంటి ఒక తీగ, అంటే ఈ కనుబొమ్మలు ఏ వైపు తిరిగితే అక్కడే ఐశ్వర్యమంతా ఉంటుందిట. అంటే కనుబొమ్మ అలా కదిలినంత మాత్రానే ఐశ్వర్యం వస్తే ఇక నేరుగా చూస్తేనో ఇంకెంత ఐశ్వర్యం రావాలి. కాబట్టి ఇంత గొప్ప ఐశ్వర్యానికి కారణభూతురాలు అమ్మవారే అవ్వక్కర్లా. ఆ కంటి చూపు పైన ఆ కంటి బొమ్మ ఉంది చూసారా, ఆ కనుబొమ్మ, ఆ కనుబొమ్మ ఒక్క రవ్వ ఇట్లా తిరిగితే చాలు, అది పడగనే అదృష్టం అనేటువంటిది పరుగెత్తుకుంటూ తన్నుకుంటూ వచ్చేస్తుంది అనమాట. ఆగలేకపోతుంది అది. అది ఈ కంటి వైభవం. తల్లి యొక్క చూపు అలా మన మీద పడితే చాలు, ఇంకా ఇతరమైనవి ఏవి కూడా మనకి అవసరం లేదు. యతో ముఖం చిచలిషేత్ తతో ముఖం, ఎవరిని ఉద్దేశించి అయితే ఈ కనుబొమ్మ ఇలా తిరిగిందో, అంటే ఓ ఫలానా ఎదురుగ్గా వీళ్ళున్నారు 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 వీళ్ళున్నారు, ఒక పది మంది ఉన్నారనుకోండి. ఈ పది మందిలో ఎవరినైతే ఈ తల్లి ఒక్కసారి అలా చూస్తుందో, ఆ మొదట ఈ మూడో వాడు, ఆ ఐదో వాడు, ఎనిమిదో వాడు ఉన్నారనుకుందాం. వాళ్ళ వైపు అలా గనక దృష్టి సారింపచేసినంత మాత్రాన వాళ్ళు గొప్ప ఐశ్వర్యవంతులైపోతున్నారు. ఇంకా ఇంతకన్నా గొప్పతనం ఏ విధంగా కావాలి మనకు చెప్పండి? ఇది తల్లి దగ్గర ఉండేటువంటి ఒక గొప్పతనం. కేవలం ఆ తల్లి కంటి చూపు ఇలా మరలినంత మాత్రాన ఇంత వైభవం మనకు కలుగుతూ ఉన్నదే. ఎవరిని ఉద్దేశించి యతో ముఖం అంటున్నారు. అది ఫలానావాడు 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 అనేది ఏమీ లే. ఎవరి వైపు చూసినా వాడు బ్రహ్మాండమైన స్థితిని పొందుతాడు. అంటే వాడు ఎంత దరిద్రుడైనా, వాడికి ఏ విధమైనటువంటి ఏమంటారు అంతకుముందు ఓ ఒక మంచితనం అనేది ఏది లేకుండా ఉన్నా, ఎటువంటి పుణ్యకార్యము అతను చెయ్యకపోయినా, అంటే ముందుగా ఒక అర్హత అనేటువంటిది అతను సంపాదించుకొని ఉన్న వ్యక్తి ఏమీ కాదు, ఎటువంటి అర్హత లేనివాడు. అలాంటి వాడు కూడా తల్లి కంటి చూపు పడినంత మాత్రాన గొప్ప ఐశ్వర్యాన్ని పొందుతాడన్నారు. చూడండి ఎంత గొప్పదనముందో తల్లి యొక్క కంటి చూపులో. కేవలము అలా కంటి చూపు పడినంత మాత్రాన ఇంత ఐశ్వర్యం లభిస్తున్నది అని అంటే ఎంత గొప్ప విశేషమది. కనుక కనుక ఎవరైనా సరే ఏ విధంగా అయినా సరే ఎటువంటి నియమము లేకుండా, ఎటువంటి ప్రీ క్వాలిఫికేషన్ అనేది ఏమీ లేదు. అమ్మవారిని చేరాలి అంటే నీకు ఇగో ఈ ఈ లక్షణాలు ఉండాలనేటువంటి నియమం ఏమీ లేదు. నీలో ఎటువంటి మంచితనం లేకపోయినా, ఎటువంటి మంచి గుణం నీలో లేకపోయినా నువ్వు హాయిగా ఆ తల్లి యొక్క కటాక్షానికి పాత్రుడు అయిపోతావు. అది అమ్మవారిలో ఉండేటువంటి గొప్పతనం అంతా కూడాను. రతి మతి సరస్వతి ధృతి సమృద్ధి సిద్ధి శ్రియ. చూడండి ఎన్నెన్ని గుణాలు వచ్చేస్తున్నాయో నీలో. ఈ మంచి గుణాలు అన్నీ కూడా నీ దగ్గరికి పరిగెత్తుకుంటూ వచ్చేస్తున్నాయి అన్నాడు. ఏమేమిటి? రతి అంటే ప్రీతి, ప్రేమ. నీలో గొప్ప ప్రేమ అభినివేశం ఉంటుంది. అంటే అందరినీ ప్రేమించేటువంటి ఒక గొప్ప గుణం, అందరూ నా వాళ్ళు అనుకునేటువంటి ఒక గొప్ప గుణం నీలో కలిగిపోతుంది. ఎలా? ఆ తల్లి కంటి చూపు నీ మీద పడిపోయిందే. ఈ కంటి చూపు పడినంత మాత్రాన నీలో ఈ అద్భుతమైనటువంటి గుణం వచ్చేసింది. అందరినీ ప్రేమించగలిగేటువంటి స్వభావాన్ని పొంది ఉంటావు. మతి అన్నాడు. గొప్ప జ్ఞానం పొందేస్తావు నువ్వు. నీ జ్ఞానానికి ఇంకా అంతు లేదు, అంత గొప్ప జ్ఞానివైపోతావు. సరస్వతి బ్రహ్మాండమైన విద్య, కావలసినంత విద్యని నువ్వు పొందేస్తావు. ధృతి గొప్ప ధైర్యాన్ని పొందుతావు. సమృద్ధి కార్యసిద్ధి గొప్ప ఐశ్వర్యాన్ని పొందుతావు. తలచినటువంటి ప్రతి పని కూడా నువ్వు సాధించుకోగలుగుతావు. తరువాత శ్రియః అని చెప్పి అన్న, వీటన్నింటినీ మించిన ఓ గొప్ప సంపద, ఈ ఐశ్వర్యం, ఇవన్నీ కూడా నీకు కలుగుతాయి అన్న.